తిమోతిలకు రాసిన పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం. నా ప్రార్థనల యందు
ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు,
ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనొచ్చు,
నీ కన్నీళ్లను తలుచుకొని,
నీ కన్నీళ్లను తలచుకొని
నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలెనని
నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని రేయింబగళ్ళు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకుని.
రేయింబగలు నీ యందు నిష్కపటమైన విశ్వాసమును నా పితురాచార ప్రకారము.
చాలు, నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకుంటున్నాడట. స్తోత్రం. కపటము అంటే కల్పిత పాత్ర వచ్చింది. విశ్వాసం లేకపోయినా విశ్వాసం ఉండట్టు, యాక్షన్ అనగానే విశ్వాసం ఉండట్టు ప్రవర్తిస్తారు. నిష్కపటము అంటే ఏ స్థితి వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా, ఎట్లాంటి ఇబ్బంది వచ్చినా వాళ్ళు ఎంత నమ్మకంగా ఉంటారంటే వెన్ను చూపించే వాళ్ళు కాదు, ప్రాణమైన ఇచ్చేస్తారు. పారిపోయేవాళ్ళు కాదు, ఎదురుగా నిలబడి పోరాడేటువంటి వాళ్ళు. వాళ్ళ పేరే నిష్కపటమైన విశ్వాసం కలిగిన వారు లేదా నమ్మకం కలిగిన వారు. దేవునికి స్తోత్రం. కాసేపు భక్తుండట్టు నటించి స్వస్థత పొందేదాకా దేవుడా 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 అని స్వస్థత పొందినాక దేవుడు లేదు ఏం లేదు అనేటువంటి కపటమైన విశ్వాసం కలిగిన వాళ్ళు ఉన్నారు. జెరుబ్బాబెలు మందిరం కట్టడానికి వస్తే దేవుని సన్నిధిలో ఆ చట్టంలో పేరు లేని వాళ్ళు వచ్చి, మిశ్రిత జనం వచ్చి మేము కూడా మందిరం కడతామని వచ్చారు. ఎందుకురా మీరు కడతానికి వచ్చారు, మీ పేర్లు చూపించరండి అంటే పేర్లు లేవు పాడు లేవు అని. కపటమైన భక్తులు మాకు దేవుడే. అదే సమరయ స్త్రీ ఏమందండి, మా వాళ్ళు అందరూ చెప్పుకుంటారు మెస్సయ్య వస్తాడంట, ఎందుకంటే శ్రేష్టమైన ఆరాధన జరిపిస్తాడంట, మమ్మల్ని నడిపిస్తాడంట అని చెబుతుంది. ఎవరికి? మెస్సయ్యకే చెబుతుంది. ఏడంది ఆ మిశ్రిత జనంలో ఉండామె. కాస్త ఏమో లోకం, కాస్త ఏమో బయట, కాస్త ఏమో దేవుడు, కాస్త ఏమో బయట. ఈ మిశ్రిత జనము వాళ్ళని సమరయులు అన్నాడు. వాళ్ళలాగా నువ్వు ఉండటం కాదు, వాళ్ళు మందిరాన్ని కట్టడానికి దైవజనుడు వద్దన్నాడు వాళ్ళని. వాళ్ళేమో మేము కూడా దేవుని బిడ్డలమే, ఈ 70 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండాం, ఇక్కడే పెరిగాం, మీరు లేకపోయినా కానీ ఈ ప్రాంతంలో నివాసం ఉంది మేమే, మేము కూడా కడతానికి వచ్చాం అని అన్నారు వాళ్ళు. జెరుబ్బాబెలు మాత్రం నో, కట్టడానికి రావాలంటే గ్రంథాలు తీసి మీ పేర్లు చూపిండి, మీ తర్వాత మీ తాత ఎవడు, మీ తాత తాత ఎవడు, వరుస క్రమం చూపిండి. దాని దగ్గరికి లింక్ రావాలి మాకు, లింక్ లేవు మాకు. మీరు వదిలిపెట్టిపోతే అటు అష్షూరు, ఇటు బబులోను, ఇటు మేము, ఇటు ఇశ్రాయేలీ కలిసి పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళకి వాళ్ళకి కలిసి పుట్టారు. కపట విశ్వాసం. మేము దేవుని పని చేస్తామని వచ్చారా? వచ్చినాకేం చేశారు? మీరు చేయటానికి లేదంటే మమ్ములే చేయొద్దంటావా? నువ్వు దేవుడి పని ఏంటి చేస్తావు చూస్తా నాకు, నీ బ్రతికేందో నేను బయట పెడతా నాకు అని చెప్పి బయటికి వెళ్ళి దేవుడి పని ఆగిపోయేటట్టు చేశాడు. దేవుడు మందిరం కట్టేటట్టు ఆగి చేశారు. వీళ్ళు విశ్వాసులేనా చెప్పండి? వీళ్ళు ఏమంటారు? కపట విశ్వాసులు. తిమోతి ఏమో నిష్కపటమైన విశ్వాసం కలిగిన వాడు. మందిరం కడతానికి వచ్చారు. అన్నా మేము కడతానికి అనుకూలం కాదేమో, మీ తండ్రులు తాతలు ముత్తాతలు ఇతరులు వాళ్ళ చిట్టాలు మేము లేము. ఎందుకంటే ఆ బబులోన్ దేశానికి మీరు వెళ్ళినప్పుడు అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవటం వల్ల వచ్చాం. సరే మేము లేనోళ్ళం కదా, మధ్యలో వచ్చాం, మీ దేవుడే మా దేవుడు అని అనుకుంటున్నాం. రూత్ అనలేదా ఆ మాట? మరి ఆమె నాకు అభ్యంతరం చెప్పారా? చెప్పలేదు కదా. మాకు కూడా మీ దేవుడే మా దేవుడు అనుకుంటున్నాం కనుక మమ్మల్ని కూడా కట్టనీయండి అని అనాల. ఒకవేళ అప్పటికి వద్దన్నారు అనుకో, సరే కట్టకపోతే కట్టకపోయావు, మీరు కడతంటే కూలోళ్ళకు పెట్టుకోండి, మేము కూడా దాంట్లో ఆశీర్వాదం వచ్చింది అనాలి. దావీదుతో దేవుడు చెప్పాడు, ఓ దావీదు, నా గురించి ఆలోచించి మందిరం కడదాం అనుకుంటున్నావా? అవును ప్రభువా. నీ చేతులు రక్తాన్ని చిందించిన చేతులు, కట్టడానికి వీల్లేదన్నాడు. దేవుడు మందిరం కడతానంటే దేవుడు వద్దన్నాడు, నాకెందుకు అన్నాడా? ఇనుమును, వెండిని, బంగారాన్ని, వజ్రాలను, రాళ్లను, కలపను, స్థలాన్ని, మళ్ళీ పునాది రాళ్లను, కట్టుడు రాళ్లను, దర్వాజాలను సమస్తాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి, కుమారుడా ఈ పని గొప్పది, శ్రేష్టమైంది, ఈ పని చేయటానికి కావాల్సిన అన్ని సమకూర్చి ఇంకేమైనా కావాలంటే తెప్పించుకో, నీకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు, చెయ్యి అన్నాడు. ఏ దావీదుకున్న మనసు నీకెందుకు రాలా? దావీదు నిష్కపటమైన విశ్వాసం కలిగినోడు గనక, అంటే కల్తీ లేదు, నమ్మకత్వంలో కల్తీ లేదు, విశ్వాసంలో కల్తీ లేదు. అందువల్ల దావీదును వద్దన్నా దావీదు సమకూర్చాడు.
ఓ మనిషి నా దగ్గరకు వచ్చాను, దేవుడు నీ దగ్గరికే వెళ్ళమంటున్నాడు అన్నాడు. వెళ్ళమంటున్నాడా? రమ్మంటే వస్తాను అన్నాడు. రమ్మంటే వస్తానంటే దేవుడు చెప్పాడా లేకపోతే నువ్వే వస్తున్నావా? దేవుడు చెప్పినాక రమ్మంటే వచ్చేది ఏముంది ఇంకా? అంటే నేను వద్దంటే ఆగుతావా అని అడిగాను. చెప్పింది దేవుడైనప్పుడు, దేవుడు నా దగ్గరికి నేను రమ్మన్నప్పుడు, ఆ మాట నీకు చెప్పినప్పుడు, 3 సార్లు చెప్పాడు, నువ్వు సాక్ష్యం ఇస్తున్నప్పుడు నేను వద్దంటే ఆగుతావా? ఆగితే నువ్వు దేవుడు చెప్పినట్టే ఎట్టయింది అని అన్న. సైలెంట్. కొంచెం అప్పుడప్పుడు బిళ్ళలు ఉంటాయిగా, ఎమ్మటి ఎట్టేసుకుంటారో తెలియదు. ఏదైనా రివర్స్ అయ్యేటప్పుడు నోరు ఇంత వచ్చింది, మామూలుగా ఉన్నప్పుడు ఈ మోగ ట్యాబ్లెట్ ఎక్కడ దొరికిద్దో తెలియదు, దాని పేరు మాయరోగం. స్తోత్రం. అది వచ్చేసింది. సరే సైలెంట్ అయిపోయి ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, దేవుడు చెబితే ఎవ్వరు వద్దన్నా చెయ్యాలి. అది మేము చేసి చూపించాం కదా నీకు, నువ్వు కూడా చెయ్యి. మేము చేసి చూపించాం కదా నీకు, నువ్వు కూడా చెయ్యి. దేవుడు చెయ్యంటే ఎవడు వద్దన్నా కానీ నేను ఆగలా. దేవుడు వద్దంటే ఎవరు చెయ్యమన్నా నేను చెయ్యలా. నువ్వు చూసావు కదా, మాదిరిగా నీ ముందే జరిగింది కదా, మళ్ళీ ఇక నువ్వేంటి అడగటం ఏంటి? అసలు దేవుడు చెప్పాడంటావా? నెక్స్ట్ ఇయర్ లోపు మళ్ళీ వెళ్ళిపోయాడు. కపట విశ్వాసులున్న కాలం ఇది. కపట విశ్వాసులున్న కాలంలో నిష్కపటమైన విశ్వాసం కలిగి బ్రతుకుతున్న భక్తులుండారు. స్తోత్ర. వాళ్ళ అగ్రగణ్యుడు తిమోతి. ఎంత హై స్థాయి కలిగి ఉంటే ఆ విధానంలోకి వచ్చి ఉంటాడు. నిష్కపటమైన విశ్వాసం కలిగిన వాడు అంటే ఎంతమంది కపట వ్యక్తులను చూసి ఉంటాడు చూడండి. ఆయనే సాక్ష్యం చెప్పుకున్నాడు కదా. కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో 11వ అధ్యాయంలో చెబుతాడు కదా. చూడండి, అనేక పర్యాయములు, 11వ అధ్యాయం కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 26వ వచనం. అనేక పర్యాయములు ప్రయాణములలోనూ, నదుల వలనైన ఆపదలలోనూ, దొంగల వలనైన ఆపదలలోనూ, నా స్వజనుల వలనైన ఆపదలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములో ఆపదలోను, అరణ్యములో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వలని ఆపదలలోనూ ఉంటిని అన్నాడు.
కపట సహోదరులు అంటే ఎవరిళ్ళు? పైన ఏం చెప్పాడు? నా స్వజనులు అన్నాడు. స్వజనులు అంటేనేమో కులంలో పుట్టి రక్త సంబంధులుగా ఉండేవాళ్ళు. మళ్ళీ వాళ్ళని అనుకోకూడదని ఆత్మ సంబంధుల్ని సహోదరులు అంటాం. మనందరం ఒకటే, మనంతా ఒకటే కుటుంబం అని. కపట సహోదరులు ఉన్నారంట. మేము దేవుడు నమ్ముకున్నామన్నా, నీతో పాటు కలిసి పని చేస్తామన్నా, అంత చేస్తామని, ఎంత చేస్తామని అంటారు. స్థిరంగా ఏందంట? కపటము లేని నిష్కపటమైన విశ్వాసాన్ని కనపరచలేరు. పౌలు గారి జీవితంలో ఆ అనుభవాలు మనకు కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉన్నాయి. స్తోత్రం. పౌలు గారు తిమోతిలో చూస్తూ ఉన్నాడు, నన్ను ఎంతోమంది నమ్మించి మోసం చేశారు, మేము కూడా విశ్వాసం నీతో పాటు సేవకు వస్తామని చెప్పి బయలుదేరారు, మళ్ళీ మధ్యలో ఈ కష్టాలు ఈ శ్రమలు చూసి ఆగిపోయారు. కానీ నీవు నిష్కపటమైన విశ్వాసం కలిగిన వాడివి, నీవు నీ యందు ఉన్న నిష్కపటమైన విశ్వాసాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటున్నా. కపట సహోదరులు నాకు చేసిన విషయాలు జ్ఞాపకంలోకి వస్తున్నాయి. అలాగే నిష్కపటమైన నీ విశ్వాసం కూడా జ్ఞాపకం వస్తుంది. సమరయులు ఎంత కపటాన్ని, మమ్మల్ని దేవుని మందిరం కట్టొద్దంటావా అన్నారు. బయటికి వెళ్ళి అధికారులకు లంచాలు ఇచ్చి ఉత్తరాలు రాసి వాళ్ళని, అయ్యా వాళ్ళు దొంగలు, వాళ్ళు తిరుగుబాటు చేస్తారు, ముందేమో మంచిగా వంగి వంగి దండాలు పెడతారు, తర్వాత మొత్తం మీ ప్రభుత్వానికి నష్టం తెస్తారు, పన్ను కట్టరు, కావాలంటే వాళ్ళ గత చరిత్ర మొత్తం తిరిగేసి చూడండి, వాళ్ళు ఎన్ని ఎన్ని యుద్ధాలు చేశారు, ఎంతమంది మీద తిరుగుబాటు చేశారో, ఎంతమంది రాజులకి అవిధేయతలు చూపించారో అని ఉత్తరాలు రాస్తే ఆ రాజుకు భయం వచ్చేసింది. ఆపండి మందిరాన్ని అన్నాడు. మరి ఏది, మేము కూడా దేవుడి భక్తులు అన్నావే, మేము కూడా మందిరం కడతానన్నావే, మాకు కూడా ఉండి అన్నావే, మరి ఏమైంది అంటే కపట విశ్వాసం కలిగిన వాళ్ళం మేము. నీ ముందే భక్తి ఉండట్టుగా నటిస్తాం, నీ ముందుండే మాకు విశ్వాసం ఉండట్టు నటిస్తాం, నీ ముందే మాకు నమ్మకం ఉండట్టు కనపడతాం. కనపరచాల్సిన సమయంలో నమ్మకాన్ని చూపించాం, విశ్వాసాన్ని చూపించాం. మేము విశ్వాసులమే, మేము విశ్వాసులమే అని నువ్వు చెప్పుకుంటేట నీ విశ్వాసాన్ని చూసి జ్ఞాపకం చేసుకుంటూ ఒక వ్యక్తి చెప్పాలా. స్తోత్రం. లేకపోతే నాకు విశ్వాసం లేదా, నీకే నా విశ్వాసం ఉంది, నీకు విశ్వాసం లేదని ఎవడన్నాడు? నాకు విశ్వాసం లేదా అని నీకు క్వశ్చన్ వచ్చిందంటే నువ్వు ఎవరు నువ్వు? నాకు వచ్చేది నిజమేనా అని క్వశ్చన్ ఉంది. ఇప్పుడు నిజమో అబద్ధం నీకే కన్ఫామ్ గల, నేనేం కంప్లైంట్ చేస్తా నీ మీద? ఇతన్ని పరిశీలించాడు. కపటంగా నడిచి మోసం చేసిన వాళ్ళందరం చూసి చూసి ఇతనిలో కపటమే లేదు, నిష్కపటమైన విశ్వాసం కలిగిన వాడు అన్నాడు. వద్దనంగానే చిరుబుర్లాడి కోపాలు పడి పగ పెంచేసి నష్టాన్ని చేసేవాడు విశ్వాసిగాడు. దావీదులాగా ఎందుకు వద్దన్నావో? నాకైతే చెయ్యాలని ఉంది, నేనే చెయ్యొద్దన్నా, ఆ కట్టే పనే కదా చెయ్యొద్దంది, మిగతాదంతా నేను చేస్తాను. నా వరకు నాకు ఏమేమి ఇయ్యాలనుకున్నానో, ఎంతమంది చేత ఇప్పియాలో అంతా నేను చేస్తాను అన్నాడు. మీరు తర్వాత చదువుకోండి, దినవృత్తాంతముల గ్రంథంలో 29 అధ్యాయంలో దావీదు ఇచ్చినోళ్ళు, దావీదుని చూసి ఇచ్చినోళ్ళు, దావీదు ప్రేరేపిస్తే ఇచ్చినోళ్ళు, చాలా విషయాలు రాస్తాడు. ఇచ్చినోళ్ళు ఇచ్చినోళ్ళు ఇచ్చినోళ్ళు. దావీదు అనుభవం ఏమో వద్దు వద్దన్నా కానీ విశ్వాసంతో దేవుడు పనిచేయాలనుకున్నది, అది నిష్కపటమైన విశ్వాసం. మరి ఇక్కడ తిమోతికి కూడా అదే ఉంది. మరి నీకుందా నిష్కపటమైన నమ్మకం? ఏముందా? నిష్కపటమైన విశ్వాసం ఉందా? లోపల ఒకలాగా బయట ఒకలాగా కపటం కపటం కపటం. కనపడేది ఒకటి, కనిపించింది ఒకటి. పౌలు గారికి ఎంత నమ్మకస్తుడో. పౌలు గారు 14 పుస్తకాలు రాస్తే, ఈ పత్రికలు రాస్తే 7 పత్రికలు తిమోతిని పెట్టుకుని రాశాడు. రాకుచ్చోవు, ఉత్తరం రాయాలి, నేను చెబుతూ ఉంటా, నేర్చుకో, డిక్టేషన్ చెప్తూ ఉంటా, సాకారంగా ఉండు, సజెషన్స్ ఇవ్వు, నేను ఆత్మ నడిపింపులో రాస్తూ ఉంటా అని రాశాడు. అపోస్తల కార్యాలు 16వ అధ్యాయం 2వ వచనం చూడండి. 16:2.
అతడు లుస్త్రలోను ఈకొనియలో ఉన్న సహోదరుల వల్ల మంచి పేరు పొందినవాడు.
మంచి పేరు పొందినవాడంట.
అతడు తనతో కూడా బయలుదేరి
చాలు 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 చాలు. లుస్త్రాలో ఇకోనియాలో సహోదరుల మధ్యలో ఏం పేరుందంట?
మంచి పేరు.
నీకుందా మంచి పేరు? నువ్వు పొగరుబోతు అని చెప్పుకుంటున్నారంటగా, నువ్వు గర్విష్టు అని చెప్పుకుంటున్నారంటగా, నీకు కొంచెం ఇగో అహం ఉందని చెప్పుకుంటున్నారంటగా, నీకు కొంచెం తెలివితేటలు ఎక్కువ అని చెప్పుకుంటున్నారంటగా, నీతో ఎవరు మాట్లాడి గెలవలేరని చెప్పుకుంటున్నారంటగా, నువ్వు మేధావని చెప్పుకుంటున్నారంటగా. ఎంత మురిసిపోతూ ఉంటుందో. అవన్నీ నేను పతనానికి తీసుకెళ్తున్నాయేమో కానీ అందరూ ఏమని చెప్పుకుంటున్నారు? ఇతడు మంచి పేరు కలిగిన వాడు. ఎవరి దగ్గర? సహోదరుల దగ్గర. సహోదరుల వలన, తండ్రి వల్ల కాదు, ఆత్మీయ తండ్రి వల్ల కాదు, దేవుడి వల్ల కాదు, మామూలుగా కూడా తోటి సహోదరుల వలన ఏం పేరు తెచ్చుకుంటున్నాడు? మంచి పేరు. దావీదు గురించి అలాంటి పేరే బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం చూడండి, 15వ వచనం, 14 చూడండి. దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండును. దావీదు మిగులు సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూసి మరీ అధికంగా అతనికి భయపడిను. ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ దావీదు జనులకు ముందు వచ్చుచు పోవచ్చు నుండుట చేత వారు అతన్ని ప్రేమించారంట. ఎంత మంచి లక్షణం అంటే. గెలిచేది దావీదు, కొట్టేది దావీదు, వీరుడు దావీదు, శూరుడు దావీదు, జ్ఞాని దావీదు, అభిషేకించబడిన వాడు దావీదు. ముందు పోతున్నా వెనకొస్తున్నా అందరూ అతన్ని ప్రేమించేటట్టు చేశాడంట. స్తోత్రం. మనం ఉందాం, మనం ముందు పోతే వెనకాల ఎవరు మనల్ని ప్రేమించేటట్టు చేసుకోలేము. ఎందుకు చెప్పరు? ఎందుకు అంటే చెప్పరు. దేవుని సన్నిధికి వస్తున్నావు, ముందు వచ్చుచు వెనక పోవచ్చు, అందరిని ఏం చేశాడంట? మంచిగా. చూడండి, ఎస్తేరు గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనం. యూదుడైన మొర్దెకై రాజైన అహష్వేరోషునకు ప్రధానమంత్రిగా నుండి తన వారందరితో సమాధానంగా మాట్లాడుచు తన జనుల యొక్క క్షేమమును విచారించువాడును, యూదులలో గొప్పవాడై తన దేశస్థులలో చాలా మందికి ఇష్టడుగా ఉన్నాడంట. స్తోత్రం.
మొర్దెకై గురించి ఆ దేశమందు గొప్పవాడయ్యాడు, ఆ దేశంలో బాగా ఎదిగాడు, ప్రధానమంత్రి స్థాయికి వచ్చాడు. అప్పుడేం చేయాలి? అహంకారంతో విర్రవీగుతూ ఇష్టం వచ్చినట్టు బ్రతకొచ్చు. కానీ మొర్దెకై గురించి వాక్యం ఏం చెబుతుందో తెలుసా? తన జనుల యొక్క క్షేమమును విచారించువాడు. ఏంట్రా ఏదో బాధలో ఉండట్టుండో, కొంచెం బాధ ఏం కాదు నాన్న, విశ్వాసంతో ఉండు, నేనేమైనా సహాయం చేయాలితే చేస్తాను. అమ్మగారికి చెబుతా, ఎస్తేరమ్మ గారికి, ఓకే. అట్లా ఆ దేశంలో ఉన్న తన జనుల యొక్క క్షేమాన్ని అడిగి తెలుసుకొని, వాళ్ళు ఏదైనా బాధలో ఉంటే వాళ్ళ యొక్క క్షేమ సమాచారం విచారించి తెలుసుకున్నాక వాళ్ళ అవసరాలు తీర్చడానికి యూదులలో గొప్పవాడే. తన దేశస్తుల్లో చాలా మందికి ఏమయ్యాడంట?
మంచి ఇష్టడుగా ఉన్నాడు.
అది నీవు ఎదుగుతున్నావంటే తిమోతిలాగా ఎట్టంటి పేరు రావాలి నీకు. చాలా మందికి ఇష్టడు, ఇష్టడు, ఇష్టడు. ఎందుకు ఇష్టపడతారయ్యంటే నువ్వు చేసే మంచి లక్షణాలను చూసి ఇష్టపడతారు, అంతే. నువ్వు గొప్పవాడు అయితే వచ్చే జనాంగం వేరు. గొప్పవాడు అవగానే వస్తారు వెనకాల తినటానికి, పేరు చెప్పుకుని బతకటానికి, అడ్డం పెట్టుకుని బతికేయటానికి వచ్చే ఉండారు. నాస్తి రకం గోడ మీద పిల్లులు. పేరు మారుతుంది అనగానే కొంతమంది మనం చూస్తాం, ప్రభుత్వం వస్తుంది అనగానే దాంట్లో దూరుతాడు, మళ్ళీ ఆ ప్రభుత్వం పోతున్నట్టు ఈ ప్రభుత్వంలోకి వస్తాడు. ఎందుకురా అటు ఇటు తిరుగుతున్నావు, ఒక నికరంగా ఉండదా, ఒక నాయకుడి మీద లోబడవంటే నాకు అదంతా అసలు నాయకుడు ఎవడైతే నాకెందుకు, నాకు కావాల్సింది.
పని కావాలి, పని చేస్తాడు.
ఎవడికి ఇష్టడు కాదు వీడు. గోడ మీద పిల్లి ఇటు అటు ఇటు అటు. నిష్కపటమైన విశ్వాసం కలిగినవాడు మొర్దెకై, నిష్కపటమైన విశ్వాసం కలిగిన వాడు దావీదు, నిష్కపటమైన విశ్వాసం కలిగిన వాడు తిమోతి. అందుకనే అది జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. ఏమి విశ్వాసం నీది, ఇంత విశ్వాసం, ఈ పరిస్థితుల్లో కూడా నువ్వు విశ్వాసం చూపిస్తావని, ఈ పరిస్థితుల్లో కూడా కష్టాల్లో నన్ను వదిలిపెట్టి పోలేదన్నాడు. నేను ఎట్ట నడిచాను అట్ట నడుస్తున్నావు అన్నాడు. అలాంటి ఓ ఉన్నతమైన అభివృద్ధి కలిగిన వాడు. స్తోత్రం చెప్పండి. మంచి పేరు ఉంది కానీ ఆ మంచి పేరు ఏందయ్యంటే వాళ్ళు చెప్పుకోవడానికి అవసరమైన పేరే కానీ అందరి క్షేమం కోరేది కాదు కాదు. జనుల యొక్క క్షేమం విచారించి చాలామందికి మంచి చేశాడు గనక అందరూ అయ్యా నువ్వు చల్లగా ఉండు, చల్లగా ఉండు అని దీవించారు. ఈ అనుభవంలో తిమోతి